ఇప్పుడు అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ సమీక్షించుకొని ఉంటారా? ముఖ్యమంత్రిగా అయిన తరువాత ఆయన ఈ సమీక్ష చేసుకొని గత ఐదు సంవత్సరాల క్రితం వచ్చిన ఓటమిని దృష్టిలో పెట్టుకొని పరిపాలన చేస్తారంటారా? లేదా ముందు ఐదేళ్ళు ఎలా చేశారో మళ్ళీ అదే కొనసాగిస్తారా?
చూడమ్మా, ప్రభుత్వాలు ఎలా ఉంటాయి అంటే ఇప్పుడు మాటలు వేరు, చేతులు వేరుగా ఉంటాయి. ఎన్నికల ముందు నారా లోకేష్ చేసిన హామీలు, చంద్రబాబు నాయుడు చేసిన హామీలు ఒక ఇరవై సంవత్సరాల పాటు అమలు చేయలేనిటివి. అవి
ఇరవై సంవత్సరాల పాటు అమలు చేయలేదు,
చేయలేరు, వీళ్ళ వల్ల కాదు. అంటే అప్పటికెల్లా నగరం అభివృద్ధి చెంది హైదరాబాద్ రెవెన్యూ అరవై శాతం ఉన్నట్టు అయితే తప్ప అది ఇరవై ఏళ్ళు పడుతుంది. ఇక్కడ ఎన్ని ఏళ్ళు పట్టింది? తెలంగాణలో హైదరాబాద్ ఇవాళ వచ్చే రెవెన్యూలో సిక్స్టీ పర్సెంట్ రెవెన్యూ ఓన్లీ హైదరాబాద్లో వస్తుంది, ఒక్క నగరంలోనే వస్తుంది.
హైదరాబాద్. అవును, ఒక్క నగరంలోనే.
అలా రావాలి కదా, చేయగలుగుతారు అవన్నీ? అంటే మీకు గెలవాలా, చెప్పేద్దాం నోటుకు వచ్చినట్టు, అది ఇది చేస్తాం, అది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, తండ్రి కొడుకులు ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చి పారిపోయారు. ఇవాళ మా దగ్గర నిధులు లేవు, అప్పుల పాలైపోయింది, ఏం పని చేయాలన్నా డబ్బులు లేవు, కేంద్రం ఆదుకోవాలా అని మాట్లాడుతున్నారు. మరి ఆ రోజు తెలీదా? ఆ రోజు బడ్జెట్ అంచనాలు, మనం చేసే హామీలు ఎన్ని వేల కోట్లు అవుతాయి, మనం ఎక్కడి నుంచి తేవాలా? ఓకే, బీజేపీతో పొత్తు పెట్టుకున్నావు, బీజేపీ ఏమన్నా అక్కడ ఇంతకుముందు కేసీఆర్ అడిగాడు సెంట్రల్ గవర్నమెంట్ హెలికాప్టర్ మనీ పంపించండి అని, అలా పంపించగలుగుతుందా బీజేపీ? పంపించలేదు. దానికి నామ్స్ ఉన్నాయి, నీతి ఆయోగ్ ఉంది, రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, అవి కాదని ఇవ్వలేరు. ఒక టెన్ పర్సెంట్ వరకు వాళ్ళకున్న విచక్షణ అధికారంతో ప్రైమ్ మినిస్టర్ ఏదైనా ఇవ్వగలుగుతాడేమో తప్ప, ఏ వాటికి కూడా నువ్వు డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్లు పంపితే ఇవ్వగలుగుతాడేమో తప్ప, నీకు ఒక రెండు లక్షల కోట్లు ఇచ్చేద్దాము అని చెప్పి ఇవ్వడానికి ఆడు ఇవ్వగలుగుతాడా?
ఇదేదో చేతిలో ఇంట్లో తీసి ఇచ్చినట్టు సాధ్యపడదు కదా,
ఇవ్వలేడు. అసంభవం, జరిగే పనే కాదది. కొన్ని కొత్త కొత్త ప్రాజెక్టులు ఇచ్చి ఆ నిధులు సమకూర్చి డెవలప్మెంట్ కోసము ఏమి చేయాలనో అవి చేయగలుగుతారు. ఇప్పుడు రాజధానికి అన్నారు, పద పదమూడు వందల కోట్లు అన్నారు. ఏం చేసిండ్రు? వరల్డ్ బ్యాంక్తో అప్పిప్పిస్తున్నారు, అది రీపేమెంట్ చేయాలి మళ్ళీ తర్వాత. అలా నీకు చేయగలుగుతారు, నువ్వు అభివృద్ధి చెయ్యి. అంతేగాని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కినట్టు నువ్వు బటన్ నొక్కుతానంటే నీకు నిధులు ఎక్కడి నుంచి వస్తాయి, ఏ విధంగా ఇవ్వగలుగుతావు, ఎందుకు అన్ని హామీలు ఇచ్చారు, ప్రజ ప్రజల్ని మభ్యపెట్టడం ఎందుకు, సాధ్యంగా అన్నింటి వాటిని అన్నింటి కూడా.
కేవలం గెలవడం కోసం.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో కూడా అంటున్నాడు, నాకు ఆరున్నర లక్షల కోట్ల అప్పులు అయిపోయినాయి, ఆర్థిక పరిస్థితి దిగజారిపోతుంది రోజు రోజుకొని, ఆర్థిక సంఘం వాళ్ళు ఏదో వస్తే ఇవాళ చెప్పాడు ఆయన కూడా.
మనం తెలంగాణ గురించి తర్వాత మాట్లాడదాం సార్, ఇదే అదే వీళ్ళు అధికారంలోకి రావడానికి చెప్తున్న మాటలు
చెప్తా అంటే అంటే ఇక్కడ వీళ్ళు విధానాలు అలా ఉన్నాయి. ఈయన కూడా ఎన్ని హామీలు ఇచ్చాడు అట్ అక్కడ తెలంగాణలో కూడా. ఇలాంటి పరిస్థితుల్లో గట్టెక్కాలి అంటే ఏమి చేస్తారు అనే దాని మీద మా మాకు వచ్చే రెవెన్యూ ఎంత, మేము ఏం చేయగలుగుతాము అనే దాని మీద ఒక క్లారిటీ ఉంటూ ప్రజలకు చెప్పగలుగుతారా? ఇప్పుడు డిపార్ట్మెంట్ వైజ్గా ఆయన రివ్యూ చేసి ఆయన ఏదో చెప్పాడు, ఈ డిపార్ట్మెంట్లో ఇలా జరిగింది గత ఐదేళ్ళు అని చెప్పి ఇంత డబ్బులు ఉన్నాయి, ఇంత డబ్బులు ఇదేదో చేశామని చెప్పుకున్నాడు, మంచిదే. కానీ నువ్వు చెయ్యబోయేది ఎలా చేస్తావు? ఇది సాధ్యమా కాదా? ఎప్పుడు చేస్తావు? ఆగస్టు పదైన మహిళలకు ఫ్రీ బస్ అని వస్తానే అది పదవీ స్వీకారం చేస్తూనే రవాణా శాఖ మంత్రి చెప్పాడు. ఈ రోజుకి ఫ్రీ బస్సులు లేవు, ఇవ్వలే. మధ్య ఇప్పుడు ఏం చెప్పిండో, ప్రభుత్వ మద్యం షాపుల్లో నగదు ట్రాన్సాక్షన్ జరుగుతుంది తొంభై ఐదు పర్సెంటు, ఇది మొత్తం అంతా జోబుల్లోకి వెళ్ళిపోతున్నది అని ఆరోపణ చేసావు. వచ్చి మూడు నెలలు అవుతుంది. నువ్వు నగదు ట్రాన్సాక్షన్ ఎందుకు ఆపలే? ముందు లిక్కర్ పాలసీ తర్వాత తయారు చేయి, లేటు తీసుకో. నువ్వు ప్రభుత్వ పరంగా షాపులు ఎత్తేసి మళ్ళీ ప్రైవేట్ వాళ్ళకే ఇచ్చుకుంటావా? ఇచ్చుకో. దానికి దానికి ఏ ఏ ఏ ఏ బ్రాండ్లు అమ్ముకుంటావో అమ్ము అమ్ము అమ్మించుకో, అది వేరే అంశం. ముందు నగదు ట్రాన్సాక్షన్ను ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయటానికి ఏమిటి ప్రాబ్లం చెప్పండి చూద్దాం.
ఆపాలి కదా
ఎంతసేపు వస్తుంది స్కానర్ చెప్పండి?
ఓ జీవో రావడానికి.
ప్రతి షాపులో ఎంతసేపు పెడతాడు స్కానర్? వస్తాడు, వచ్చి కొడతాడు, పోతాడు. ఎందుకు పెట్టలేకపోతున్నావు? ఎందుకు పెట్టలే మరి నువ్వు? అంటే నువ్వు కూడా అదే పని చేస్తున్నావా? నీ ప్రభుత్వం కూడా అదే పని చేస్తా అంటే వాళ్ళని తిట్టావు కదా,
నిన్నటిదాకా ఏదైతే విమర్శించారో
మూటలు మూటలు కట్టుకొని ఇళ్ళకి తెచ్చుకున్నారని. ఇప్పుడు మరి ఇప్పుడే ఎందుకు? ఇప్పుడు ప్రభుత్వం అనుకుంటే ఏదైనా కూడా ఎన్ని గంటల్లో చేయించుకొని పనులు చేయలేదు కదా మరి. ఇప్పుడు మూడు నెలలు అవుతుంది, ఆశ పెట్టుకొని ఉన్నారు కార్యకర్తలు, నాయకులు, ఏదో నామినేటెడ్ పోస్టులు వస్తాయని. సరే, ఇప్పుడంటే వరదలు వచ్చాయి, ఈ పది రోజుల నుంచి ఇంకో పది రోజులు ఇబ్బందులు ఉంటాయి, ఈ ఇరవై రోజులు తీసేద్దాం తీసేద్దాం.
ఓ నెల రోజులు మొత్తానికి.
అంతకుముందు రెండు నెలల కాలంలో టీటీడీ బోర్డు చైర్మనే వేయలేకపోయినావు. ఈరోజు ఈ రోజు వరకు ఖాళీ ఉంది, అక్కడ అధికారులతో నడిపిస్తున్నాను. వీళ్ళకి వస్తుంది, వాళ్ళకి వస్తుంది, వీళ్ళకి వస్తుంది, సాయంత్రం వస్తుంది, రేపు వస్తుంది అని చెప్పి ఊరికే టీవీ ఛానల్లో స్క్రోలింగ్లు వేసుకోవటం తప్ప జరిగిందా? అదేమి అంటే లేదు మనము గవర్నమెంట్లో బీజేపీ జనసేన ఉంది కదా అని షేరింగ్ వాళ్ళకి ఇవ్వాల, వీళ్ళకి ఇవ్వాలనే.